మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ఉమ్మడి నల్గొండ జిల్లా పర్యటన నేపథ్యంలో ఆయన బస్సులో పోలీసులు తనిఖీలు నిర్వహించారు. ఈదులపర్రి తండా మీదుగా సూర్యాపేట జిల్లాలోకి ప్రవేశించిన కేసీఆర్ వాహనాన్ని క్షుణ్ణంగా పరిశీలించారు. Election Code అమలులో ఉండటంతో అధికారులు తనిఖీలు నిర్వహించారు. వాహనం మొత్తం సోదాలు చేసిన తర్వాత వదిలిపెట్టారు. ఎండిన పొలాలు పరిశీలించేందుకు కేసీఆర్ ఉమ్మడి నల్గొండ జిల్లాలో పర్యటిస్తున్న విషయం తెలిసిందే. గతంలో అసెంబ్లీ ఎన్నికల సమయంలో కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా ఆయన బస్సును పోలీసులు తనిఖీలు చేశారు.